ఇప్పుడే అందిన వార్త, వారసత్వ భూములపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు మరో శుభవార్త అయితే అందించింది. వారసత్వ భూముల సంక్రమణ భాగస్వామ్య రిజిస్ట్రేషన్లను సర్కారు మరింత సులభతరం చేసింది. ఇకపై గ్రామ వార్డు సచివాలయాల్లోనే నామమాత్ర ఫీజుతో జరగనున్నాయి. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖ నుంచి త్వరలోనే ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు రానున్నాయి. అయితే ఇది భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను మరింత సులభతరం చేయడంతో పాటు రైతులు, సాధారణ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించనుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కొత్త విధానం తాలూకు వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం ఆస్తి విలువ 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఉంటే 1000 రూపాయల ఫీజును స్టాంప్ డ్యూటీ కింద తీసుకోనున్నారు. ఎవరికి వర్తిస్తుంది అని తెలుసుకుంటే ఈ సౌకర్యం ఆస్తి యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే ఆస్తులకు మాత్రమే వర్తిస్తుంది. మిగిలిన అన్ని రకాల రిజిస్ట్రేషన్లు యథావిధిగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోనే జరుగుతాయి. అయితే ఈ ప్రక్రియని సరళీకరించడం ద్వారా తల్లిదండ్రులు మరణించిన తర్వాత వారసత్వంగా వచ్చే ఆస్తులను వారసులు ఇప్పుడు తహసీల్దార్కు దరఖాస్తు చేసుకోవడానికి మ్యూటేషన్ల కోసం పదే పదే కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరమైతే ఉండదు. గత ఏడాదిలో సుమారు 55,000 మంది ఫిర్యాదులు మ్యూటేషన్ల ఆలస్యంపై ప్రభుత్వానికి అందాయి. అయితే ఈ కొత్త విధానంతో ఆ సమస్య పరిష్కారం కానుంది. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.